Division visit పర్యటనలో భాగంగా ఈరోజు శారదా కాలనీ డివిజన్ విజిట్ చేసిన guntur తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. నజీర్ అహ్మద్ గారికి guntur guntur డివిజన్ నుంచి ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, ఎలాంటి సమస్యలు ప్రజల దగ్గర నుంచి నజీర్ అహ్మద్ గారు చెప్పుకుంటున్నారో నజీర్ అహ్మద్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీకు ఎలాంటి డివిజన్ విజిట్ పర్యటనలో భాగంగా ఎలాంటి సమస్యలు మీ దగ్గరికి ఎక్కువగా వస్తున్నాయి?
ముఖ్యంగా పేదలు నివసించేటువంటి ప్రాంతాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే గతంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఎవరు కూడా ఇటువైపు తొంగి చూసినటువంటి పరిస్థితులు కూడా లేవు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో రోడ్లు లేవు, డ్రైన్స్ సరిగ్గా లేవు, మంచినీటి కనెక్షన్స్ లేవు, స్ట్రక్చరల్ ట్యాక్సే లేదు, ఎవరు కూడా శానిటేషన్ కానీ మిగతా విషయాలు అన్నింటిలో కూడా ముఖ్యంగా గతంలో జగనన్న కాలనీలు అని చెప్పి పట్టాలు ఇవ్వడం, వాళ్ళు అక్కడికి వెళ్తేనే ఆ పొలాలు ప్లాట్లు కాదు పొలాలు అని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. అంటే పూర్తిగా ఐదు సంవత్సరాలని నిర్లక్ష్యానికి గురైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. తప్పకుండా వీటిపై ఏం కార్యాచరణ సిద్ధం చేసుకొని తప్పకుండా పేద ప్రజలకు న్యాయం చేయాలనే ఆలోచనతో ఈ వీధి వీధికి ప్రతి గడపకు కూడా వెళ్ళి వాళ్ళ సమస్యలు కనుక్కోవడం, వాటి మీద పరిష్కరించేటువంటి దిశగా అధికారులని అప్రమత్తం చేయడం, ఇవన్నీ కూడా స్టార్ట్ అయింది.
సార్, ఒక్క శారదా కాలనీలో కాకుండా మీ నియోజకవర్గ పరిధిలో మొత్తం ఎక్కడ చూసుకున్నా మెయిన్గా డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, వాటర్ ఇష్యూస్ కానీ ఉన్నాయి. వీటిని వీటన్నిటిని ఎలా ఎలా అరికట్టబోతున్నారు, ఎలా రూపొందించబోతున్నారు?
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాజెక్ట్ ఒకటి పెద్ద ప్రాజెక్టు. గత ప్రభుత్వంలో telugudesamparty హయాంలో దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో నగరంలో ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్యని పూర్తి పూర్తిగా పరిష్కరించేటువంటి దిశగా అడుగులు పడినాయి. కానీ ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాజెక్ట్ని పూర్తిగా పక్కన పెట్టినటువంటి పరిస్థితులు. ఈరోజు తిరిగి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు అలాగే chandrababunaidu గారి దశ దశ దిశను అవగాహన చేసుకొని ఆయన చెప్పినటువంటి విధంగా guntur నగరంలో ప్రధాన సమస్య డ్రైనేజ్ సమస్యను పూర్తిగా నిర్మూలించేటువంటి దిశగా అడుగులు పడతా ఉన్నాయి. తప్పకుండా రాబోయేటువంటి సంవత్సర కాలం రెండు సంవత్సరాల్లో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం.
మీరు రీసెంట్గా chandrababu గారిని కలిసి నందివెలుగు బ్రిడ్జి గురించి చెప్పడం జరిగింది. ఎలా స్పందించారు, ఎలాంటి ఇచ్చారు మీకు ఇచ్చారు?
అదే సీరియస్నెస్. నందివెలుగు బ్రిడ్జ్ అనేది గతంలో తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రైల్వే అధికారులు, రైల్వే డిపార్ట్మెంట్ అలాగే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ సహకారంతో కొంతవరకు పనులు జరిగినాయి. కానీ ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి నిధులు ఇవ్వకపోవడంతో సగం బ్రిడ్జ్తో ఆగిపోయింది. సో ఈరోజు ఇరవై మూడు కోట్ల రూపాయల పనులు పెండింగ్ ఉన్నాయి. వాటిని వెంటనే ఆర్అండ్బి స్టే ఏదైతే స్టేక్ ఉందో అది రైల్వే అధికారుల స్టేక్ రెండింటిని కూడా తీసుకొని వచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. దాదాపు ఒక రెండు మూడు నెలల్లో ఆ కార్యక్రమం కూడా ప్రధాన తీసుకొని ముందుకు సాగుతాం.
మీ నియోజకవర్గ పరిధి ప్రాంతంలో నైట్ నైట్ వేళలో ఏం జరుగుతుందంటే మత్తు పదార్థాలు స్వీకరించి కొంతమంది వ్యక్తులు దౌర్జన్యాలకి, దోపిడీలకు గురవుతున్నారు. వీటన్నిటిని ఎలా అరికట్టబోతున్నారు?
అదే నిన్న మొన్న కూడా మీరందరూ చూస్తుంటారు, ఎస్పీ గారు ప్రత్యక్షంగా దీని మీద దృష్టి సారించి రాత్రిపూట ఎవరైతే బైకులు వేసుకొని హడావుడి చేస్తా ఉన్నారో అటువంటి వారిని కట్టడి చేసేటువంటి ప్రయత్నం చేశారు. నిన్న రాత్రి అయితే నాకు దాదాపు ముప్పై కాల్స్ వచ్చినాయి.
అక్కడ అక్కడ పట్టుకున్నారు, ఇక్కడ పట్టుకున్నారు, అక్కడ పట్టుకున్నారు, ఇక్కడ పట్టుకున్నారని. వాళ్ళందరికీ కూడా నేను కూడా చెప్తా ఉన్నా, రాత్రిపూట అనవసరంగా తిరగడం వల్ల పిల్లలకి ప్రమాదం ఉంటుంది. పేరెంట్స్ అందరు గమనించాలని చెప్పి చేతులెత్తి వేడుకుంటా ఉన్నాం. మీరందరూ పిల్లల్ని కట్టడి చేయండి. రాత్రిపూట అనవసరంగా తిరగడం వల్ల అనేక ప్రమాదాలు సంభవించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పేరెంట్స్ ఎవరైతే guntur నగరంలో ఉంటారో వాళ్ళందరూ కూడా తమ పిల్లల్ని ఇంట్లో పెట్టుకునే తొమ్మిది పది లోపల ఇంట్లో ఉంచేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి నేను కూడా కోరుతా ఉన్నా.
ఈ ఐదు సంవత్సరాల్లో తూర్పు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి నజీర్ గారు ఎలాంటి కార్యాచరణ రూపొందించుకున్నారు, ఎలాంటి ఎజెండాతో ముందుకెళ్ళబోతున్నారు?
నిత్యం ప్రజల్లో ఉంటాం, ప్రజా సమస్యలు వింటాం, అధికారులను అప్రమత్తం చేస్తాం. ఏదైనా మా నాయకుడు chandrababunaidu గారి సహాయ సహకారాలతో gunturని ఒక ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గం తీర్చడానికి నా సహాయశక్తులు కృషి చేస్తాను.
అది చూశారు కదా, నజీర్ అహ్మద్ గారు ఎలాంటి కార్యాచరణలతో ముందుకెళ్తున్నారు, ఎలాంటి ఆచరణలతో ముందుకెళ్ళబోతున్నారని చెప్పి నజీర్ అహ్మద్ గారు పూర్తి వివరంగా తెలియజేశారు. కెమెరామ్యాన్ నరేంద్రతో రిపోర్టర్ రామ్, mahanaadumedia.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.